Hello friends, welcome back to our channel. Business ద్వారా డబ్బు సంపాదించాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే తక్కువ పెట్టుబడితో రిస్క్ లేని బిజినెస్ చేయడం ద్వారా చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న ఉద్యోగాన్ని వదిలిపెట్టి వ్యాపారం ప్రారంభించే రిస్క్ తీసుకోలేని వారు చాలామందే ఉన్నారు. అయితే మీరు అలాంటి వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఒక చక్కటి బిజినెస్ ఐడియా మీకోసం సిద్ధంగా ఉంది. ఈరోజు మేము మీకోసం అటువంటి చిన్న బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వచ్చేసాం. దీనిలో మీరు ఇరవై వేల కంటే తక్కువ పెట్టుబడి పెట్టడం ద్వారా ప్రతి నెల లక్ష వరకు సంపాదించవచ్చు. ఈ వ్యాపారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తక్కువ పెట్టుబడితో మీరు ప్రతి నెల లక్ష ఎలా సంపాదించగలమో ఇప్పుడు చూద్దాం. ఈ రోజుల్లో త్రీ డీ ప్రింటింగ్ మార్కెట్లో చాలా ట్రెండింగ్ వ్యాపారంగా మారింది. చాలా కంపెనీలు దీన్ని ఉపయోగిస్తూ ఉన్నాయి. త్రీ డీ ప్రింటర్ ద్వారా చిన్న వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. దాని సహాయంతో మంచి బొమ్మలు చేయొచ్చు. ఇది ఇంటి నుండి సంపాదించే వ్యాపారం. దీనిలో మీరు కష్టపడి అంకిత భావంతో పనిచేస్తే లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ప్రింటింగ్ బిజినెస్ ఐడియా గురించి వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. Removable magnetic bed three D ప్రింటింగ్తో Creality Ender three Pro D D I Y printer ద్వారా వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. దీని ధర పదిహేడు వేలు. అయితే ఇతర త్రీ డీ ప్రింటర్ల ధర నలభై వేల నుంచి లక్ష వరకు ఉంటుంది. మీరు అమెజాన్ ద్వారా Creality Ender three Pro D I Y ప్రింటర్ను కొనుగోలు చేయొచ్చు. ఈ ప్రింటర్ను అమెజాన్లో సగం ధరకే విక్రయిస్తున్నారు. మ్యాగ్నెటిక్ ప్లాట్ఫామ్తో వచ్చిన ఈ త్రీ డీ ప్రింటర్ ద్వారా మీరు పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. దాని సహాయంతో మీరు తక్కువ ప్రింటింగ్ ఖర్చుతో అనేక అద్భుతమైన ఉత్పత్తులను సృష్టించవచ్చు. పోర్టబుల్ కావడం వల్ల ఎక్కడికైనా సులభంగా తీసుకువెళ్ళొచ్చు. త్రీ డీ ప్రింటింగ్ మిషన్ ఉపయోగించే అనేక వస్తువులను తయారు చేయొచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మీరు ఇంటర్నెట్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే త్రీ డీ ప్రింటింగ్ టెక్నాలజీ ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లోనూ విస్తరించింది. కనుక త్రీ డీ ప్రింటింగ్ పట్ల అవగాహన పెంచుకోవాలి. అయినా పేర్కొన్నటువంటి మిషన్ ద్వారా మీరు బొమ్మలను తయారు చేయొచ్చు. త్రీ డీ బొమ్మల త్రీ డీ బొమ్మల ద్వారా చక్కటి ఆదాయం పొందే వీలుంటుంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం మార్కెట్లో క్లాత్ బిజినెస్ త్వరగా లాభాలు తెచ్చే వ్యాపారాల్లో మొదటి వరుసలో ఉంది. క్లాత్ బిజినెస్ ఏ కాలంలోనైనా చేయగల వ్యాపారం. అన్ని వయసుల వారికి అవసరమైన వస్తువు కాబట్టి అందరూ తప్పకుండా దుస్తులు కొంటుంటారు. డ్రెస్సులు, షర్ట్లు, ప్యాంట్లు ఎంతకాలమైనా దెబ్బతినవు కాబట్టి నష్టాలు రావడానికి అవకాశాలు తక్కువ. అయితే క్లాత్ బిజినెస్ చేసేవారు తప్పక పాటించాల్సింది ఏంటంటే ఎప్పటికప్పుడు అప్డేట్ డ్రెస్సులు, షర్ట్లు, ప్యాంట్లు వినియోగదారులకు అందించాలి. టీ షర్ట్ ప్రింటింగ్ కోసం ప్రింటింగ్ మెషిన్ కావాలి. Screen printing machine, dye sublimation dye sublimation printer, heat press machine వంటి వివిధ రకాలు మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. ఇవి పదివేల నుంచి లక్షన్నర వరకు వివిధ రకాల మెషిన్లు మార్కెట్లో దొరుకుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.